సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్లోని పెద్ద చెరువులో ఓ వ్యక్తి ఏకంగా మూడంతస్తుల భవనం నిర్మించాడు. ప్రస్తుతం చెరువు నీరు ఆ భవనం కింద వరకు వచ్చాయి. దీంతో బిల్డింగ్ ఎఫ్టీఆర్ పరిధిలో అక్రమంగా నిర్మించారని గుర్తించిన అధికారులు హైడ్రాకు సమాచారం ఇవ్వడంతో ఆ భవంతిని నేలమట్టం చేసింది. ఈ క్రమంలో శిథిలాల ఎగిరిపడి ఇద్దరికి గాయాలై వారికి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
पूरे प्लेनों में।